Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి బెండకాయలు మామూలుగా మనం ఎలా కట్ చేస్తూ ఉంటాము, ఒక్కొక్క కాయ కట్ చేస్తూ ఉంటారు కదా, చాలా టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. మామూలుగా అయితే ఒక్కొక్క కాయని ఇలా పట్టుకొని ఒక్కొక్కటి కట్ చేసి కట్ చేసి చాలా టైం వేస్ట్ అవుతుంది. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, అదే కాకుండా మార్నింగ్ పొద్దున్నే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలన్నా కూడా కర్రీ చేయడానికి చాలా లేట్ అవుతుంది కదా. అలా కాకుండా చూడండి, ఒక 5-6 బెండకాయలని ఇలా పట్టుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇప్పుడు కట్ చేయండి. అన్నిటిని మనం ఒకసారే కట్ చేయొచ్చు. పుచ్చులు ఏమన్నా ఉంటే మనం మధ్యలో చూసుకుంటా దాన్ని తీసేయవచ్చు. చూడండి, డైరెక్ట్ మనం ఒకటి కట్ చేసేదానికి ఎన్ని కట్ చేసేదానికి చాలా తేడా ఉంది. రబ్బర్ బ్యాండ్ని ఇలా మనం కట్ చేసే కొంది వెనక జరుపుకుంటూ ఉంటే చాలు, అన్నిటినీ ఒకేసారి కట్ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టమోటాలు ఒక్కొక్కసారి ఎక్కువ తీసుకొచ్చుకున్నప్పుడు తొందరగా పండిపోతూ ఉంటాయి కదా, అవి పండిపోయినప్పుడు త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే బాగా మగ్గిన టమాటాలని తిరిగి మళ్ళీ గట్టిపడి మామూలుగా ఉండేలా చేయాలంటే సింపుల్ చిట్కా, ఒక గిన్నెలోకి చల్లటి నీళ్ళు తీసుకోండి. ఆ చల్లటి నీళ్ళలో ఇలా టమాటాలను వేసి ఒక్క అరగంట గంట పక్కకు పెట్టేసేయండి. అప్పుడు టమాటాలు గట్టిపడి మళ్ళీ మామూలు టమాటాలాగా మారిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా. ఎప్పుడైనా పండిన టమాటాలని పడేయకుండా ఇలా ట్రై చేయండి అండి. మళ్ళీ మనం తిరిగి వాటిని వాడుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు కూడా. జస్ట్ చల్లటి నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచితే చాలు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి క్యారెట్ని మనం పీల్ తీయాలంటే పీలర్తో తీస్తూ ఉంటాం. అలా తీసినప్పుడు ఎక్కువ పొట్టు పోతూ ఉంటుంది, అది కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా రాదు కదా. అలా కాకుండా సింపుల్గా రావాలి అంటే ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు తీసుకొని క్యారెట్ని అందులో వేసి ఒక్క 5 నిమిషాలు అలా పక్కకు పెట్టేసి 5 నిమిషాల తర్వాత క్యారెట్ పీల్ తీసారంటే చాలు, సింపుల్గా వచ్చేస్తుంది. ఎంత సింపుల్గా వస్తుందంటే ఒకసారి మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది. నేను చెప్పే కంటే కూడా మామూలుగా క్యారెట్ పీల్ తీసేదానికి ఇలా వేడి నీళ్ళల్లో ఒక్క 5 నిమిషాలు ఉంచి తర్వాత మనం పీల్ తీసేదానికి చాలా తేడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలని సన్నగా తరుక్కునే అద్భుతమైన చిట్కా. మామూలుగా అయితే ఎలా కట్ చేస్తూ ఉంటాము, ఇలా రెండు సైడ్లు కట్ చేసి మిడిల్లో కట్ చేసి మనం ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఆనియన్ చూసారు కదా, సైడ్లకి అన్ని సైడ్లకి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని సైడ్కి తిప్పేసి తరిగేమంటే చాలు. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా తరుక్కోవచ్చు. మనకి ఎంత సన్నగా కావాలంటే ఇవి మనం కట్ చేసేది అంత దగ్గర దగ్గరగా చాకే పెడితే సరిపోతుంది. చూడండి, ఇంత సన్నగా మనం మామూలుగా కట్ చేయాలంటే వీలయ్యే పని కాదు. మీరు ఎప్పుడైనా బిర్యానీల్లోకి కానీ లేదంటే పునుగులు బజ్జీలు చేసుకున్నప్పుడు పానీపూరిలోకి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది అజీర్తితోటి ఇబ్బంది పడుతూ ఉంటారు, గ్యాస్ ఫామ్ అజీర్తితోటి. అలాంటి వాళ్ళకి సింపుల్ చిట్కా అనమాట. ఇలా చేశారంటే చాలు, మన పొట్ట శుభ్రం అయిపోతుందండి, మంచిగా డైజెషన్ అవుతుంది. గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు తాగినా కూడా గ్యాస్ ఫామ్ అంతా పోతుందండి. ఎలాంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. నైట్ టైం ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకొని ఇలా జీలకర్రని అందులో వేసేసేయండి. లేదు మేము పచ్చి జీలకర్ర నీళ్ళు తాగలేము అనుకుంటే కొంచెం వేయించుకొని పౌడర్ చేసైనా కలుపుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా జీలకర్రని ఇలా నీళ్ళల్లో కలిపేసి నైట్ పక్కకు పెట్టేసి ఎర్లీ మార్నింగ్ పరకడుపున ఈ నీటిని తాగారంటే చాలండి, మీకు అజీర్తి సమస్య అనేది అస్సలు రాదండి. ఇలా చేస్తే చాలు, ఎలాంటి మందులు వాడకుండానే మనకి గ్యాస్ ఫామ్ పోతుంది, అజీర్తి సమస్య పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి మనం తెచ్చి నిల్వ చేసుకుంటూ ఉంటాము. కానీ పాయలు మనకి మామూలుగా ఎండిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి, వెల్లుల్లిపాయలు గట్టిగా ఉండాలంటే సింపుల్ చిట్కా అండి. కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదా, మనం ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, ఈ వెనిగర్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఈ వెల్లుల్లిపాయల మీద చల్లేసి ఆ వెల్లుల్లిపాయలకి అప్లై చేయండి. ఇలా అప్లై చేసి మనం స్టోర్ చేసుకున్నామంటే చాలు, వెల్లుల్లిపాయలు ఎన్ని రోజులున్నా కూడా ఒక్క పాయ కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా చూడండి, పురుగులు పట్టే సమస్య కూడా ఉండదండి. ఈ వెనిగర్ వాసనకి పురుగులు దగ్గరికి రమ్మన్నా కూడా రావు. జస్ట్ ఇలా చల్లేసి మనం ఇట్లా పూసేసి నిల్వ చేసుకుంటే చాలు, వెల్లుల్లిపాయలు ఎన్ని రోజులున్నా కూడా పాయలు చచ్చబడిపోవు. అలానే పురుగులు పట్టకుండా నీట్గా ఉంటాయండి. ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా వెల్లుల్లిపాయలని ఇలా చేసుకొని స్టోర్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇది వర్షాలు స్టార్ట్ అయినాయి కదండి. వర్షాకాలం, చలికాలం, జలుబు దగ్గులతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. డైలీ టీ తాగే అలవాటు ఉంటే మీరు ఈ సింపుల్గా మీరు డైలీ తాగే టీలో చిన్న అల్లం ముక్కని ఇలా పీల్ తీసేసి బాగా మెత్తగా దంచేసుకొని వేసేయండి. కొంచెం ఎక్కువగానే తీసుకోండి అల్లం, ఎందుకంటే ఆ ఘాటు, అల్లంలో ఉండే ఘాటు వలన మన గొంతులో జలుబు దగ్గు అనేది, కఫం అనేది లేకుండా ఉంటుంది, మంచిగా యాక్టివ్గా ఉంటుంది, అజీర్తి సమస్య కూడా తగ్గిపోతుందండి. ఇలా కొంచెం అల్లం వేసేసుకొని మనం మిల్క్ యాడ్ చేసుకొని టీ పెట్టుకొని తాగామంటే మీరు షుగర్కి బదులు కొంచెం బెల్లం వేసుకోండి అండి, బెల్లం పౌడర్ వేసుకోండి, సరిపోతుంది. మీ ఇష్టం అండి, షుగర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే బెల్లం పొడి. జలుబు చేసిన వాళ్ళైతే మాత్రం అల్లం వేసుకున్నప్పుడు బెల్లం పొడి వేసుకోండి అండి. షుగర్ కంటే కూడా, చక్కెర కంటే కూడా బెల్లం పొడి వేసుకొని తాగితే జలుబు త్వరగా తగ్గిపోతుంది. చూడండి, ఈ చలికాలం మొత్తం ఇలా తాగారంటే మీకు జలుబులు దగ్గులు రానే రావండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, పాలల్లో నూనె వేయండి అన్నాను కదా. అవునండి, సింపుల్. పాలు మనం పెట్టేసి మన పనిలో మనం ఉంటాము. చిన్న మంట పెట్టినా కానీ అవి పొంగిపోతూ ఉంటాయి కదా. అలా పొంగకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అనమాట. ఇలా మీరు పాలు కాచేటప్పుడు గిన్నెకి ఆయిల్ని అప్లై చేయండి. ఏం ఆయిల్ అక్క అనుకోవచ్చు, మనం కూరల్లో వాడుకునే ఆయిల్ని అంచులకండి అప్లై చేయమంటే గిన్నె మొత్తానికి పూయాల్సిన అవసరం లేదు. ఇలా నేను చూపిస్తున్నా చూడండి, ఇలా మనం పాలు కాచుకునే గిన్నె అంచులకి ఇలా కొంచెం వంట నూనె అప్లై చేసేసి స్టవ్ మీద మనం పాలు పెట్టుకున్నామంటే చాలు. అవి మీరు పొంగమన్నా కూడా పొంగవండి. పెద్ద మంట పెట్టినా చిన్న మంట పెట్టినా లోపల లోపలే మరుగుతాయి.
ఆ అంచులు దాటి బయటికి రావు కాబట్టి సింపుల్గా మనం పాలు స్టవ్ మీద పెట్టేసినా కూడా మన పని మనం చేసుకోవచ్చు. పొంగకుండా ఉంటాయి కాబట్టి స్టవ్ నీట్గా ఉంటుంది, మనకు పని తక్కువ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.